హాయ్. ఈరోజు ఎవరు లైవ్కి ఎవరు రాలేదండి. డైలీ వచ్చేవాళ్ళు కొద్దిగా ఈరోజు ఇంకా లైవ్కి ఎవరు రాలేదు.
హాయ్. అతను కొద్దిగా మాటలు కొంచెం దొల్లాడండి శివాజీ గారు. అలా మాట్లాడి ఉండకూడదు. చెప్పే అభిప్రాయాన్ని చెప్పొచ్చు కానీ అలా దొల్లకూడదు మాటలు. అతను చేసినటువంటి కొంచెం పొరపాట్లు అవి. అభిప్రాయం తెలియజేయచ్చు కానీ మరి అంత ఎక్కువగా అభిప్రాయం లేడీస్ పైన తెలియజేయడం చాలా తప్పే అండి. దీని గురించి కొంతమంది చాలా చెప్పారు. నా అభిప్రాయం తెలియజెప్తున్నాను. అతను వాడిన పదజాలంలో కొంచెం చాలా తప్పుందండి. పదజాలం అలా వాడి ఉండకూడదు శివాజీ గారు.
కాదు, నీకు జ్వరం వచ్చిందా? నా జ్వరం వచ్చింది నీకు. నీ దొంగ మళ్ళా పెట్టుకున్నాడు.
హాయ్. కొంచెం అన్వేష్ గారు అండి, ఆ లేడీస్తో మాట్లాడితే కొంచెము అలా మాట్లాడుతున్నారు. వాళ్ళ లేడీస్కి ఎలా నచ్చుతున్నాయి అలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు అన్వేష్ గారు. ప్రపంచ యాత్రికుడు అన్వేష్ కొద్దిగా నాకైతే అని అనిపిస్తూ ఉంటుంది. నా నోటితో మాట్లాడటం నాకు సిగ్గుగా ఉంది, అటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. మరి అతన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్వేష్ గారిని. అతను చెప్పడం మంచిదే కాదని చెప్పలే, కానీ లేడీస్తో మాట్లాడి అతను మాట్లాడుతూ ఉంటాడు. ప్రపంచ యాత్రికుడు అన్వేష్, నా అన్వేష్. నేను కొంచెం చూశాను అతను లైవ్. కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి ఏదన్నా ఉంటే. మాకు ఈ పొద్దు లైవ్లోకి ఎవరు రాలేదు. ఎట్లా అతని మీద కేసు పెట్టారో అది చట్టం చూసుకుంటుంది. శివాజీ పైన చట్టం తన పని తను చేసుకొని పోతూ ఉంటుంది. అతని మాటలు కొంచెం దొర్లి మాట్లాడడం తప్పు. అతను అక్షాడు కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు, అయినా కేసు ఫైల్ చేశారు. సరే, చట్టం ప్రకారం తన పని తను చేసుకొని పోతూ ఉంటుంది.
చెప్పాలి లైవ్ ఈ బుద్ధి ఎవరు రాలేదండి. దాని కామెంట్స్ అంతా ఎవరు ఏం పెట్టలేదు. ప్రతి వారంలో ఫోర్ డేస్ లైవ్ ఉంటుందండి. ఆదివారము, మంగళవారం, బేస్తవారం, శుక్రవారం అండి. నైట్ తొమ్మిది గంటలు, ప్రతి తొమ్మిది గంటలకి. ఈ పొద్దున షార్ట్ అండి, పది నిమిషాలు కావస్తుంది. లైవ్కి ఎవరు రాలేదు. Top fans sending chat, super chat. Live నీకు ఎవరు రాలేదు కాబట్టి టెన్ మినిట్స్ దాటిపోయింది లైవ్లోకి. నేను ముగించాలనుకుంటూ ఉన్నాను. ఎవరు అభిప్రాయాలు తెలియచెప్పలేదు. ఎవరు ఒకరు ఉన్నారండి లైవ్లో. మీరన్నా కొద్దిగా మెసేజ్ పెట్టగలరా అండి? పెడతారా? ఒకరే ఒకరు ఉన్నారు. ఎవరు ఇద్దరు లైవ్లో రాలేదండి, వచ్చి వెళ్ళిపోతున్నారు. ఒకటి మీరు కూడా వెళ్ళిపోయారు. Thank you. ఎవరు మళ్ళీ ఒకరు వచ్చారండి. లైక్ చేయండి, డబుల్ టాప్ చేయండి. ఏదైనా మీ అభిప్రాయం తెలియచేయండి. శివాజీ పైన కాంట్రవర్సీ జరుగుతున్నది అండి. సో ఎదిరిపోతా ఉంది అతని పైన. ఏమన్నా చెప్పాలనుకుంటే చెప్పండి. లైవ్కి అయితే రాలేదు ఎవరు, మెసేజ్ అయితే ఏం చేయలేదు. ఒకటి అర వచ్చి వెళ్ళిపోతున్నారు, అట్లా వచ్చి అటు వెళ్ళిపోతున్నారు. ఏమైనా లైవ్కి చాలామంది వరకు నేను కొద్దిగా కొత్త కాబట్టి మాకు సబ్స్క్రైబర్స్ కంటెంట్స్ తక్కువే అండి. నేను లైవ్కి అలవాటు పడలేదు. ఇంత ఇదివరకు పెట్టిన లైవ్లో కొద్దిగా మెసేజ్ పెట్టేవాళ్ళు, ఇప్పుడైతే ఎవరు రాలేదు. ఈరోజు కామెంట్స్ ఎవరు ఒకటి ఒకటి అట్లా వచ్చి వెళ్ళిపోతున్నారండి మధ్యలో. ఎవరు దాన్ని ఎక్స్పెక్ట్ చేయలేదు. తర్వాత చూసైనా సరే మీరు దాని కామెంట్స్ పెట్టండి. ఎవరో ఒకరు ఉన్నారండి, ప్లీజ్ మీరైనా లైవ్లోకి వస్తున్నారండి. శ్రీనివాసులు చిలుకూరి, బా thank you అండి అల్లుడు గారు. ఇంతవరకు పది పదమూడు నిమిషాలు అయిందండి. మెసేజ్ మీరు ఒక్కరే పెట్టారు, ఎవరు రాలేదు లైవ్లోకి. ఎవరు ఇద్దరు కామెంట్ చేయండి. మీరు మీ అభిప్రాయాన్ని ఏమైనా తెలియజెప్తారండి శివాజీ పైన? కాంట్రవర్సీ సోషల్ మీడియాలో ఎక్కువగా వైరల్ అవుతున్నది ఇది వార్తలు ఈరోజు. ఎందుకంటే నిన్న మొన్న ఏదైనా ఒక టాపిక్ తీసుకొని లైవ్ చేయమని ఒక ఇద్దరు మెసేజ్ పెట్టారండి, ఏం టాపిక్ ఉంది ఏమని. కాబట్టి ఈరోజు ఆ టాపిక్ తీసుకొని మాట్లాడదని మాట్లాడుతున్నాను శివాజీ గారి గురించి. అతనికి రెస్పాన్స్ ఎలా ఉంది, అతనికి ఆపుతున్నారు ఎవరెవరు, మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు, కొంచెం కామెంట్ రూపంలో తెలియజెప్పండి, మెసేజ్ రూపంలో. చిలుకూరి శ్రీనివాస్ గారు పద్నాలుగు నిమిషాలకు మీరు ఒకరు వచ్చారని, ఎవరు ముగ్గురు ఉన్నారండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎవరు సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Srinivasulu kakarla మా ఛానల్. నా సపోర్ట్ ఓకే అండి. నా ద్వారా మీకు ఒక వికెట్ అతనికి ఒక ఒక రెస్పాన్స్ ఇది వచ్చిందండి. ఇంకా ఎవరు ఏం రాలేదు. అన్నాడు కదా కొన్ని మాటలు, వాటిపైన అండి కొన్ని రెండు మాటలు దొల్లాడు కదా, కొంచెం అటు చెప్పకూడదు కానీ నా అభిప్రాయం అంతే అండి. ఇంకా మీరేం చెప్తారండి శ్రీనివాస్ గారు? నేను కూడా సపోర్ట్ లాంటి మాటలు కొద్దిగా లేడీస్ సపోర్ట్ కదండి, టక్కన కదా, కొంచెం చూసి మాట్లాడి ఉండాల్సింది అని నా ఇది. నేను లైవ్లో ఫస్ట్ నుంచి అదే మాట్లాడుతున్నాను, మీరు మధ్యలో యాడ్ అయ్యారు. మా లైవ్ అంతా రేపు చూడండి, తెలుస్తుంది. ముగ్గురు ఉన్నారండి. ఎవరో లైక్ ఇంకా ఎవరు లైక్ చేయలేదండి, ఒకరు కూడా లైక్లు అయితే రాలేదు. లైక్ డబల్ టాప్ చేయండి, డబల్ టాప్.
అది మామూలుగా పొరపాటుగా అన్నారు కాబట్టి దానికి సారీ చెప్పారు ఆయన. కానీ సారీ చెప్పినా ఫైల్ అయ్యిండదండి. ఇంకా చట్టం దాని ప్రకారం దాన్ని తీసుకోబోతుంది కాబట్టి ఇంకా చట్టం తన పని తాను చేసుకుంటుందండి. దానికి మనం ఏం చేయలేము. అన్వేష్ గారిది ఈ పొద్దు చూశానండి. అతన్ని చాలా అన్వేష్ గారు మాట్లాడే మాటలు అది చాలా నాకు నచ్చడం లేదండి. అందరినీ అతను పెద్ద తోపు మాదిరి అందరిని వాడు వీడు అని మాట్లాడుతూ ఉంటారు ప్రతి ఒక్కరిని. అది నాకు కొద్దిగా నచ్చలేక చెప్తున్నానండి. కొంచెం చెప్పొచ్చు కానీ ఆడవాళ్ళు సపోర్టింగ్ ఇవ్వాలి కాదని చెప్పాలి. ఆడవాళ్ళు దేవతలు, మనకి జన్మనిచ్చిన వారు. ఆడది లే ఆడవారు లేనిదే మన యొక్క ఇది లేదు. అది తెలిసిన జగమెరిగిన సత్యము, కాదని చెప్పడానికి లేదు. కానీ అది చాలా ఇదిగా మాట్లాడుతున్నారు. కానీ దాన్ని యాక్స్పెక్ట్ చాలామంది యాక్స్పెక్ట్ చేస్తున్నారండి. అతను అతను కొద్దిగా చాలా వరకి చెడు చెడుగానే మాట్లాడుతూ ఉంటారు లైవ్‌లో. వాడు వీడని అది ఎంత మాత్రము వరకు మంచిది కాదు. ప్రపంచ యాత్రికులు మాట్లాడుతున్నారు. ఈ పొద్దు అతను లైవ్ నేను చూశాను. లైవ్ పెట్టారు. కొందరు లేడీస్ కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అతను మాట్లాడి నేను ఇబ్బంది చూశాను కొంతమంది లేడీస్. కానీ సపోర్ట్‌గా మాట్లాడుతున్నారు లేడీస్‌కి. కానీ అతను మాట్లాడే మాటల్లో కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు ఎదురుగా చెప్పలేక. అన్న అన్న అది చెప్పలేదు. అతను ఏంటంటే మనం విన వినడానికి కొంచెం ఇంపుగా లేదండి అలా మాట్లాడుతున్నాడు. అలా మాట్లాడుకు పొరపాటు అందరూ చూస్తుంటారు. కొంచెం మంచి మర్యాద బాగా నోటి వాక్యం మాట్లాడేదానికి. ఎవరు కాదంటారండి. లేడీస్‌కి అంత సపోర్ట్, సమాన హక్కులు అన్నీ ఉన్నాయి. అన్నీ ప్ర ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వాలన్నీ కల్పించాయి. అన్నింట్లో వాళ్ళు ముందుంచున్నారు. ఆటల్లో ఉన్నారు, పాటల్లో ఉన్నారు. దేంట్లో లేరండి. ప్రతి ఒక్క దాంట్లో ఉన్నారు లేడీసు. సమాన హక్కులు పొందే ఉన్నారు. ఎక్కువగా పిల్లల పైన జరిగేటువంటి అఘాయిత్యాల గురించి మాట్లాడారు అన్వేష్ గారు. కాదని చెప్పలేదు. దాన్ని బ ఎక్కువ పాఠ స్కూల్ పాఠశాల పిల్లలకి దాని మీద అవగాహన కల్పించాలి. అవ అవయవాల పైన మంచిదే కాదని చెప్పలేదు. కానీ అతని మాట తీరు సరిగ్గా లేదని చెప్తూ మాట్లాడే మాట తీరు వాడు, వీడు ఇటు అటు అని కొంచెం నాకు చెప్పలేకపోతున్నాను. నా నాకు కొద్దిగా జెల్సీగా ఉంది ఆ మాటలు మాట్లాడేది. అతను మాట్లాడుతూ ఉన్నాడు. ఇంత లైవ్‌లో మాట్లాడిన వాళ్ళ మాటలు మాటలైతే నా నోటితో చెప్పలేదండి. అలా మాట్లాడదు, ఇలా మాట్లాడదు చెప్తూ ఉన్నాను అంతేకాని. శ్రీనివాస్ గారు భోంచేశారా మీరు? భోజనం అయిందా అండి?
ఇక్కడ ఇంట్లోనే ఉన్నారా? బెంగళూరులోనే ఉన్నారా? లైక్స్ అయితే ఏం రాలేదండి. లైక్ చేయండి. లైక్ జీరోలో ఉన్నది. ఇద్దరు లైవ్లో ఉన్నారు, రండి. తిన్నా మామ, మీరు తిన్నారా? తిన్నానండి శ్రీనివాస్ గారు. తిని కొద్దిగా జలుబు ఎక్కువ ఉంటే కొంచెం ట్యాబ్లెట్స్ వేసుకొని ట్యాబ్లెట్ వేసుకొని కూర్చున్నాను. లైవ్ పెట్టాలని చెప్పేసి ఇంకా రేపు ఎల్లుండి కుదరదండి. Thank you అండి. లైక్ చేశారు ఎవరో, మొదటి లైక్ చేశారు ప పంతొమ్మిది నిమిషాల తర్వాత. Thank you, thank you. Bengaluru okay, thank you అండి మా స్పందనకి తెలియజెప్పిన దానికి శ్రీనివాస్ గారికి. లైవ్లో మీరు ఒక్కరే ఉన్నట్టున్నారండి. ఇంకొకరు లైవ్ ఒకరు చేశారు, లైక్ కొట్టారు. ఏ శ్రీనివాస్ గారు మన లైవ్కి రాలేదు మీరు. శుక్రవారం రోజు పెట్టాను, బేస్తవారం పెట్టలేదు. బాయ్ బాయ్ శ్రీనివాస్ గారు చిలుకూరి, బాయ్ బాయ్. ఓకే అండి, నేను పని మీద ఉన్నట్టున్నారు. ఓకే, వర్క్ ఓకే అండి శ్రీనివాస్ గారు, అర్థం చేసుకుంటాను. ఓకే అండి, thank you. నేను ఇంకా ముగిస్తున్నాం అనుకుంటున్నాను. ఈరోజు మీరు ఒక్కరే వచ్చారు లైవ్లోకి, చాలా thank you. మా ఆన్సర్కి మీరు సమాధానం చెప్పిన దానికి, మా క్వశ్చన్స్ ఆన్సర్ చెప్పిన దానికి thank you అండి. మేము కొంచెం చూడండి, మేము కొద్దిగా పొరపాటు మాట్లాడే ఆన్సర్ అని చెప్పాను, క్వశ్చన్ అని చెప్పాలి మా క్వశ్చన్ కానీ. ఓకే ఓకే అండి. స్టిక్కర్ ఎవరో ఒకరు ఉన్నారు. Work work okay, thank you, thank you. సరేలేండి, మీ వర్క్ చూసా. శ్రీనివాస్ గారు బాయ్ బాయ్ అండి. లైక్ చేశారు, ఒకటి లైక్ వచ్చింది, thank you. ఈరోజు కొద్దిగా ఒళ్ళు బాగాలేదని ఏం అప్లోడ్ చేయలేదండి. ఈరోజు ఎటువంటి అప్లోడ్ ఏం చేయలేదు. సో కొద్దిగా జలుబు చేసింది ఫుల్గా, చలి ఎక్కువ పెట్టింది, అందుకని కొద్దిగా సైడ్ అయ్యాను ఈరోజు. లైవ్ అయినా పెడదామని చెప్పేసి లైవ్ పెట్టానండి. Thanks అండి. అప్లోడ్ చేయడానికి ఎవరన్నా నా మీద అభిప్రాయంతో అప్లోడ్ చేశాను అని అనుకుంటే వాళ్ళు నన్ను కొద్దిగా క్షమించండి.
రేపు అవ్వదు, ఎల్లుండి ఏదన్నా అప్లోడ్ చేసి పెడతాను. రేపు డ్యూటీ కదండి ఆర్టీసీలో, రేపు డ్యూటీ వెళ్ళాలి. మంగళవారం మధ్యాహ్నం దిగి మంగళవారం రోజు ట్రై చేస్తాను, అప్లోడ్ చేస్తానండి. దీంట్లో డ్రాప్లో ఒక మూడు పెట్టుకున్నాను, అది ఏం జరిగిందో మూడు కంటెంట్స్ అవి డిలీట్ అయిపోయినాయి. ఏదన్నా అప్లోడ్ చేద్దాం అనుకుంటే లేవు. నేను ఒళ్ళు బాగాలేదు దాని తరపున కొన్ని చేయలేకపోయాను, ఈ ముందు షూటింగ్ చేయలేకపోయాను. Thanks అండి. నేను కూడా ఇంకా ముగిస్తున్నాను లైవ్ని. Thank you. నాకు లైవ్కి వచ్చి మెసేజ్ పెట్టినందుకు thank you అండి శ్రీనివాస్. మీరు ఒక్కరే ఈరోజు నాకు లైవ్లో రెస్పాండ్ అయ్యి చెప్పి ఉంటానండి. బాయ్ బాయ్ అండి.